నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో సాంబార్ వడ కోసం హోటల్ స్టైల్లో సాంబార్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా టేస్టీగా తక్కువ టైంలోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం ఒక కుక్కర్ తీసుకొని అందులోకి టూ కప్స్ వరకు పప్పు తీసుకోవాలి. ఈ పప్పుని బాగా వాష్ చేసుకొని నానబెట్టుకొని తీసుకోవాలండి. పప్పు వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని చిన్న ఉసిరికాయ సైజంత చింతపండు, రెండు మూడు పచ్చిమిర్చి అండ్ ఒక మీడియం సైజ్ ఆనియన్, రెండు మీడియం సైజ్ టమాటాస్ కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోకి ఇప్పుడు ఇంకాస్త వాటర్ యాడ్ చేసుకొని కాస్త పసుపు వేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. బాగా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకొని ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్కి మూత తీసుకొని చూస్తే మనకి పప్పు బాగా ఉడికిపోయి ఉంటుంది. ఈ ఉడికిన పప్పుని ఇప్పుడు గరిటెతోటి వాటర్ ఏం లేకుండా మిక్సీ జార్లోకి తీసుకోవాలి పప్పుని. ఈ విధంగా ఈ చిల్లు గరిటెతో తీసుకున్నామంటే వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది, ఓన్లీ పప్పు వస్తుంది మిక్సీ జార్లోకి. వేడి మీద తిప్పామంటే మిక్సీ ఎగురుతుంది కదా, సో కొంచెం చల్లబడిన తర్వాత మిక్సీ చేసుకుంటే సరిపోతుంది, గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది గ్రైండ్ చేసుకొని ఇదే వాటర్లోకి వేసేసుకోవాలి ఈ మిశ్రమాన్ని, పప్పు మిశ్రమాన్ని. ఇప్పుడు ఇంకాస్త వాటర్ వేడి వేసుకొని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి షిఫ్ట్ చేస్తున్నాను సాంబార్ని. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఎవరెస్ట్ సాంబార్ మసాలా పౌడర్ వేస్తున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఈ సాంబార్ పౌడర్ వేయడం వల్ల, మంచి ఫ్లేవర్తో అదిరిపోతుంది అసలు, చాలా బాగుంటుంది. తర్వాత ఇది కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని పోపు రెడీ చేసుకోవాలి. పోపు కోసం పోపు గిన్నె పెట్టుకొని స్టవ్ మీద ఇందులోకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని కరివేపాకు ఇంగువ కూడా వేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న సాంబార్లోకి వేసుకొని సాంబార్ని ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి అంతా కలిపేసుకునే విధంగా. ఎందుకంటే వాటర్ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా స్టవ్ ఆపేసుకొని పక్కకు తీసుకొని ఇందులోకి చాప్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని కలిపేసుకుంటే వేడి మీద సరిపోతుంది. అంతేనండి. ఇప్పుడు వడ కోసం పప్పు నానబెట్టేసాను. ఒక త్రీ అవర్స్ పాటు నానబెట్టాను అనమాట, బాగా వాష్ చేసుకొని. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకోవాలి పప్పుని. మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి పప్పునంతా. ఇలా బౌల్లోకి వేసుకొని ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా చేతితోటి కలిపేసుకోవాలి పిండిని, పప్పుని, పిం ఈ పిండిని అండ్ సాల్ట్ని కలిపేసుకొని బాగా కలిపేసి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు పక్కకు పెట్టేసుకోవాలి. అప్పుడు మనకు గారెలు క్రిస్పీగా చాలా ఫ్లఫీగా వస్తాయి, చాలా బాగుంటాయి. నేను ఎప్పుడు కూడా ఇదే ప్రాసెస్లో చేస్తాను అనమాట. గారెలు చేసేటప్పుడు చాలా బాగా వస్తాయి. సో తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకొని పాన్లోకి ఆయిల్ వేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవుతున్నప్పుడు ఇది సన్ పడుతుందండి విండోలో నుంచి. ఈ టైంలో నాకు సన్ పడుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఈ విధంగా వేసేసుకొని గారెలు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని రెండు వైపులా కూడా తీసుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన గారెలు రెడీ అయిపోతున్నాయి. రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి సాంబార్లో వేసుకొని ఈ వడల్ని సాంబార్లో వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు అలా ఉంచేసి తీసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన సాంబార్ వడ, హోటల్ స్టైల్ సాంబార్ వడ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తూనే ఉండండి. Thanks for watching.